దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్న విధానం ఏంటంటే, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనములో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. అది ఏంటంటే, ప్రియమైన వార్లారా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడి ఉంది. మనము దేవుణ్ణి అడగాలి. అడిగితే ఆయన మనకి ఇస్తాడు. అడిగేటప్పుడు ఎలా అడగాలి అనంటే, విశ్వాసముతో అడగాలి, నమ్మకంతో అడగాలి, ప్రేమతో అడగాలి. ఆయన నాకు ఇస్తాడు అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో మనం అడగాలి. ఎప్పుడైతే మనం అలా అడుగుతామో ప్రియమైన వారలారా, దేవుడు తప్పనిసరిగా మనకి ఇస్తాడు. రెండో మాట ఉంది, వెదుకుడి మీకు దొరుకును. మనము ఆ ఒకవేళ ఏదైనా అవసరం ఉంది, ఏదైనా ఒకవేళ కావాలంటే అది మన కాళ్ళ దగ్గరకు వచ్చేది. దాని కొరకు మనం ఏం చేయాలంటే ప్రయత్నం చేయాలి. Try and try, try and again. అలాగా మనం ప్రతిసారి అడుగుతూ మరి దేవుణ్ణి మనము మరి వెతుకుతూ మనకి ఏదైతే కావాలో దాని గురించి మనం ఏం చేయాలంటే వెతకాలి. అవి ఎప్పుడైతే వెతుకుతామో అప్పుడు దేవుడు అది ఏం చేస్తాడంటే నీకు ఇస్తాడనమాట. అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదు. అలాగనే మనం పని చేయకపోతే భోజనం రాదు. అలా వెతక్కపోతే మనకు కావలసింది మన దగ్గరికి రాదు. వెతకాలి, నువ్వు వెతికితే దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ఆ మూడో మాట చెప్పబడిన మాట అంటే, అడిగే ప్రతి వాడికి దేవుడు ఇస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ప్రేమమయుడు, దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన అడిగే ప్రతి ఒక్కరికి ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు సమృద్ధిగా మీ అవసరాన్ని తీరుస్తాడు. దేవుడు మాటలు దీవించును.